ఎస్బ్యాండ్ రేడార్ని మనం తయారు చేస్తాం ఎల్బ్యాండ్ రేడార్ని అమెరికా తయారు చేస్తుంది ఈ ఎల్బ్యాండ్ రేడార్ కనుక అయితే భూమి లోపల ఉన్నటువంటి వాటి మీద ఫోటోలు ఎస్ ఎస్బ్యాండ్ మన భూమి ఉపరితల మీద వాటి ఫోటోలు తీస్తుంది వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇది భూమి యొక్క కదలికల్ని గమనిస్తుంది భూమి యొక్క కదలికలు ప్రతి సెంటీమీటర్ వరకు కూడా కదులుతుంది మార్పు చెందుతుంటే వాటి వరకు కూడా ఇది తీగలుగుతూ ఉంటుంది అలాగే హిమాని నదాలు కరిగిపోవటం ఐస్ గ్లేషియర్సు అదేవిధంగా భూమి లోపల టెక్టానిక్ ప్లేట్స్ కదిలే విధానాలు అవి కదిలితేనే అవి ఒక స్థాయిలో కంపించడం ప్రారంభిస్తేనే ఎటస్ వస్తాయి భూకంపాలు వస్తాయి వాటిని స్టడీ చేయటము ఇటువంటి వాటిని కూడా తిరిగి మళ్ళీ ఆ యొక్క ఎల్బ్యాండ్ రెడార్ అయితే ఉంది అది ఎస్ ఎస్బ్యాండ్ రెడార్ వచ్చేటప్పటికీ భూమి ఉపరితలం మీద మన వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాలు క్రాప్ హీల్సు ఆ యొక్క వాతావరణంలో తేవెంత ఉంది ఇటువంటి వాటిని అదేవిధంగా కొన్ని అర్బన్ ఏరియాస్ని ఫోటోస్ తీయటము లోకల్ ఏరియాస్ ఫోటోస్ తీయటము ఇటువంటి వాటిని చేయగలుగుతుంది ఈ రెండు సింకర్ణ చదువుతూ ఫోటోలు తీస్తాయి పెద్ద ఎత్తున ఫోటోలు తీస్తేవి ఎంత అంటే ఇది ఒక రోజులో ఎయిటీ ఫైవ్ టెరాబైట్ మెటీరియల్ తీయగలుగుతుంది అంటే ఒక రకం చూడాలంటే ఒక పదివేల ఏడు వందల సింహాలు అనుకోవచ్చు అంత సరిపోయేంత సమాచారాన్ని సకరించి చదువుతుంది కానీ ఇది పెద్ద ఎత్తున మానవాళికి ఉపయోగపడబోతుంది విశేషం ఏంటంటే ఇది అమెరికా భారతులు కలిసి చేసినప్పటికీ కూడా ఈ మొత్తము సమాచారాన్ని వాళ్ళు క్లౌడ్లో పెట్టబోతున్నారు అంటే ఎవరైనా వాడుకోవచ్చు ఏ దేశమైనా వాడుకోవచ్చు కాబట్టి ఆయా దేశాలకు సంబంధించి ఇది ఒక పూర్తిగా మానవాళికి సంబంధించినటువంటి దానికి తీసుకురావడం అనేది గొప్ప విశేషం ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని రకాల ఎర్థ్ అబ్జర్వేషన్ శాటిలైట్స్లో దీనికంటే పెద్దది లేదు వాటి ఎందుకన్నా చాలా పెద్దది ఇది